తనని బాగా చదివించి జాబ్ వచ్చేలాగా చేసిన తండ్రిని కొడుకు తన మొదటి జీతం అందుకొని తండ్రికి ఎంతో ఇష్టమైనటువంటి ఆహారాన్ని రెస్టారెంట్లో తినిపించడానికి రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. తనకు కావాల్సిన ఇష్టమైనటువంటి ఆహారాన్ని అంతటినీ కూడా ఆర్డర్ చేస్తాడు. ఆర్డర్ చేసినప్పుడు వచ్చిన ఆ ఫుడ్ని తినడానికి ప్రయత్నం చేస్తున్న నాన్న చేతులు వణికిపోతుంటే అది చూసిన కొడుకు తన తండ్రికి తనే తినిపించడం మొదలు పెడతాడు. అదే ఓ రెస్టారెంట్లో మిగతా వాళ్ళందరూ అది ఆ తండ్రికి కొడుకు తినిపిస్తున్నప్పుడు కింద పైన పడిపోతూ అది తన బట్టలకు కూడా అంటుతూ ఉంటూ అది చూసి దాన్ని చూసి నవ్వుకుంటారు. అయితే అవేమీ పట్టించుకోకుండా కొడుకు తన తండ్రికి తినిపిస్తాడు. మొత్తం తిన్న తర్వాత తన తండ్రి కండల్లో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇదంతా గమనిస్తున్నటువంటి అక్కడి మిగతా వాళ్ళు అది చూసి వాళ్ళ ఆలోచి వాళ్ళు అతని విషయంలో ఆలోచించింది తప్పని అర్థం చేసుకొని అతన్ని వచ్చి మెచ్చుకుంటారు. అతను మెప్పు కోసం చేయలేదు, కానీ తన కన్నా తండ్రి కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందాన్ని చూడడం కోసం చేశాడు.